హాయ్ హలో అందరికీ, నేను మీ సంతుమహి. మీ విలువైన సమయాన్ని నా ఈ వీడియో చూడడానికి కేటాయించినందుకు చాలా చాలా thanks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు, బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు మన టాపిక్ ఏంటి అంటే, మన ఛానల్ కి మానిటైజేషన్ అయ్యింది, అయితే ఇన్కమ్ వస్తుందా, ఎంత ఇన్కమ్ వస్తుంది అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. యూట్యూబ్ కమెంట్స్ లోనే కాకుండా నాకు తెలిసిన వాళ్ళు కూడా పర్సనల్ గా కాల్స్, మెసేజెస్ చేసి కూడా అడుగుతున్నారు. సో ఈ రోజు మీ అందరికీ కూడా క్లారిటీ ఇద్దామని అయితే ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చాను. ఇంకా ఎక్కువ లేట్ చేయకుండా టాపిక్ లోకి అయితే వెళ్ళిపోదాం. ఎందుకంటే ముందు నా ఈ వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు ఈ వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి. ఇలా లైక్ ఇవ్వడం వల్ల నా ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అవుతుంది అండ్ వాళ్ళకి కూడా ఎంతో కొంత యూజ్ అవుతుంది.
నా ఛానల్కి ఇన్కమ్ జనరేట్ అవుతుందా లేదా అని చెప్పే కంటే ముందుగా మానిటైజేషన్స్లో ఎన్ని రకాలు ఉన్నాయి అన్నది తెలుసుకుందాము. వాటి వల్ల యూజెస్ ఏంటి అన్నది కూడా ఈరోజు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మానిటైజేషన్స్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి మినీ మానిటైజేషన్, రెండోది లాంగ్ అంటే రెండోది పెద్ద మానిటైజేషన్ అంటారు. సో మినీ మానిటైజేషన్కి ఏంటి అంటే 3 మిలియన్ వ్యూస్ లేదా 3000 వాచ్ అవర్స్ కావాలి. అదే పెద్ద మానిటైజేషన్కి అయితే కనుక 4000 వాచ్ అవర్స్ లేదా 10 మిలియన్ వ్యూస్ కావాలి. అయితే మినీ మానిటైజేషన్ వల్ల మనకి యూజెస్ ఏంటి అంటే, ఒకటి మన ఛానల్కి ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే కనుక పెద్ద మానిటైజేషన్ వరకు వెయిట్ చేయకుండా మినీ మానిటైజేషన్కి అప్లై చేసుకుంటే అప్పుడే తెలిసిపోతుంది. మన ఛానల్లో ఏదైనా రీయూజ్డ్ ఉన్నా లేదా ఇంకేదైనా ప్రాబ్లం అయినా కూడా అప్పుడే తెలిసిపోతుంది. సో మనం పెద్ద మానిటైజేషన్కి వెళ్ళేలోపు ఇవి కరెక్ట్ చేసుకోవడానికి కొంచెం ఛాన్స్ ఉంటుంది. ఈ మినీ మానిటైజేషన్కి మెంబర్షిప్ ఇంకా సూపర్స్ షాపింగ్ అని కొన్ని ఆప్షన్స్ అయితే ఇస్తారు, అవి ఎనేబుల్ చేసుకోవాలి. సో దీని ద్వారా ఏంటంటే మెంబర్షిప్ అంటే ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు నచ్చితే కనుక ఇంత అమౌంట్ అని మనం పెట్టుకోవాల్సి వస్తుంది. సో వాళ్ళు ఏమైనా మెంబర్షిప్ తీసుకుంటే కనుక మనకి ఆ అమౌంట్ అయితే వస్తుంది. మ్యాక్సిమం ఇది ఎవరు తీసుకోరు. అండ్ సూపర్ thanks అంటే ఎవరైనా మనకి ఇలానే గిఫ్ట్స్ కానీ ఏమైనా పంపిస్తారు, అది కూడా ఎవరు పంపించరు మ్యాక్సిమము. కావాల్సిన వాళ్ళు ఇవైతే ఎనేబుల్ చేసుకోవచ్చు. అయితే మినీ మానిటైజేషన్ ద్వారా ఈ యూజెస్ అన్నీ ఉంటాయి తప్ప ఇన్కమ్ అయితే యూట్యూబ్ నుంచి మనకి జనరేట్ అవ్వదు. సో ప్రస్తుతానికి నా ఛానల్కి అయింది కూడా మినీ మానిటైజేషనే, అందుకనే నాకు ఇంకా ఇన్కమ్ అయితే జనరేట్ అవ్వలేదు. అండ్ నేను మెంబర్షిప్ కూడా ఎనేబుల్ చేసుకోలేదు, ఎందుకంటే మెంబర్షిప్ అనేది చూస్తున్న వ్యూవర్స్ దగ్గర నుంచి నాకు ఇన్కమ్ వస్తుంది. సో అలాంటి ఇన్కమ్ నాకొద్దు. అంటే ఇప్పుడు నార్మల్గా కూడా అందరము చూస్తాము ఛానల్స్, అలాంటిది ప్రత్యేకంగా నా ఛానల్కి ఇంత అమౌంట్ పే చేసి చూడడం నాకు ఇష్టం లేదు. అంటే మ్యాక్సిమం ఎవరు కూడా ఇలాగా అమౌంట్ అయితే పే చేయరు, కానీ ఎక్కడో ఉంటారు కదా పే చేసేవాళ్ళు, అలా అయితే నాకు ఇన్కమ్ వస్తుంది. సో నాకు అదైతే ఇష్టం లేదు. నేను యూట్యూబ్కి పని చేస్తున్నాను కాబట్టి యూట్యూబ్ నుంచి నేనైతే ఇన్కమ్ తీసుకుంటాను. సో నేనైతే మెంబర్షిప్ కూడా ఎనేబుల్ చేసుకోలేదు. సూపర్ thanks అయితే ఎనేబుల్ చేసుకున్నాను. దీనివల్ల ఏంటంటే ఏదైనా ప్రమోషన్స్ కానీ ఏమైనా డ్రెస్సెస్ అలా పంపిస్తే అవి ఓకే తప్ప నాకు మీ దగ్గర నుంచి తీసుకోవడం అయితే నాకు ఇష్టం లేదు, అందుకే నేను ఎనేబుల్ చేసుకోలేదు. ఇంకపోతే నాకు 3 మిలియన్ వ్యూస్ త్రూ నాకు షార్ట్స్ త్రూ అయితే మినీ మానిటైజేషన్ అయ్యింది. నేను ప్రెగ్నెంట్గా ఉండడం వల్ల నేను అన్నీ కూడా షార్ట్ వీడియోసే చేస్తూ వస్తున్నాను. అయితే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన ఫస్ట్లో ఒక 6-7 లాంగ్ వీడియోస్ పెట్టాను. అవి కూడా ప్రాపర్గా ఏమీ ఉండవు. సో నేను ప్రెగ్నెంట్గా ఉండడం వల్ల కాస్త సిక్నెస్ అవన్నీ ఉంటాయి కాబట్టి అన్నీ షార్ట్సే చేసుకుంటూ వచ్చాను. అంటే ఒక 1-1.5 మంత్ ముందు వరకు కూడా అన్ని షార్ట్సే చేశాను. సో దాంట్లో అయితే నాకు 3 మిలియన్ వ్యూస్ వచ్చాయి. నాకు మినీ మానిటైజేషన్ అయితే అయ్యింది. ప్రజెంట్ పెద్ద మానిటైజేషన్కి అయితే ట్రై చేస్తున్నాను. రీసెంట్గా అంటే 1.5 మంత్ ముందు నుంచి నేను లాంగ్ వీడియోస్ అయితే పెట్టడం స్టార్ట్ చేశాను. స్టార్టింగ్లో ఏంటి అంటే 1 వీక్ వరకు డైలీ లాంగ్ వీడియోస్ అయితే పెట్టాను. ఇంకా అమ్ముతో నాకైతే అవ్వడం లేదు. అందుకని ఆల్టర్నేటివ్ డేస్లో అంటే డే బై డే రోజు తప్పి రోజు అయితే నేను లాంగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ వస్తున్నాను. నేను లాంగ్ వీడియోస్ స్టార్ట్ చేసి 1.5 మంత్ అవుతుంది. ఇప్పటి వరకు కూడా నాకు దగ్గర దగ్గరగా 3000 వాచ్ అవర్స్ అయితే వచ్చేసాయి. 1.5 మంత్లో 3000 వాచ్ అవర్స్ రావడం అనేది నాకు చాలా హ్యాపీగానే ఉంది. అండ్ మీ అందరి లవ్ అండ్ సపోర్ట్కి కూడా చాలా చాలా thanks. ఇంకా 1000 వాచ్ అవర్స్ అయిపోతే అప్పుడు నాకు పెద్ద మానిటైజేషన్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఆ తర్వాత నుంచి ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. I hope నాకు మీరు ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తారు, తొందరగా ఆ 1000 వాచ్ అవర్స్ కూడా కంప్లీట్ చేస్తారన్న నమ్మకం నాకైతే ఉంది. మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. ఇప్పటి వరకు నాకు shorts through 3 million views through నాకు మినీ మానిటైజేషన్ అయితే అయ్యింది. సో ఇన్కమ్ అయితే ఇంకా జనరేట్ కావడం లేదు. ఇంకొక 1000 వాచ్ అవర్స్ నాకు లాంగ్ వీడియోస్ త్రూ అయిపోతే గనక అప్పటి నుంచి నాకు మానిటైజేషన్ కంప్లీట్ అయ్యి ఇన్కమ్ అనేది యూట్యూబ్ నుంచి జనరేట్ అవుతుంది. సో నాకు పర్సనల్గా కాల్స్, మెసేజ్ చేసి అడిగే వాళ్ళకి, అలానే యూట్యూబ్ కమెంట్స్ చేసే వాళ్ళకి కూడా ఒక క్లారిటీ ఇచ్చాననే అనుకుంటున్నాను. మీ సపోర్ట్ ఇలానే ఉంటే త్వరలోనే ఆ 1000 వాచ్ అవర్స్ కూడా కంప్లీట్ చేసుకుంటాను.
I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తూ ఉండండి.